భారతదేశ చరిత్రలోనే కార్మిక, కర్షక, బడుగు, బలహీన వర్గాలకు మేము ఉన్నామని అమ్మబెట్టిన పేరు, అయ్యబెట్టిన పేరు కాకుండా సొంత ఆస్తిని కూడా కాజేసుకోకుండా, ఇతరుల ఆస్తులను కూడా కాజేసుకోకుండా త్యాగాలు చేసిన వీరోచిత పోరాట యోధులు. ఆ యోధుల యొక్క విగ్రహం అన్నది ప్రపంచంలోనే రెండో విస్మృతంగా, స్మారక చిహ్నంగా ఇక్కడ హుస్నాబాద్, హుస్నాబాద్ అంటేనే అమరుల స్తూపం. మరి అమరుల స్తూపం కొన్ని కారణాల వలన ధ్వంసమైంది. కానీ ప్రియాంక గాంధీ గారు 2024లో ఇక్కడికి వచ్చి ఆ త్యాగధనులను గుర్తు చేసుకొని ఈ చిహ్నాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేస్తా అన్నారు. గనక మేము కోరుకుంటున్నాం, రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి వస్తున్నారు గనక ప్రజాపాలన కదా, ఈ ప్రజాపాలనలో మేము కోరుకుంటున్నాం, కార్మిక, కర్షక, బడుగు, బలహీన ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన ఆ అమరవీరుల యొక్క చిహ్నం ఏదైతే ఉందో, ఈ చిహ్నం, ఈ స్తూపం 88 ఫీట్ల ఎత్తుగా ఉండే దాన్ని 90 చేసి ఇది ప్రపంచానికే నంబర్ 1గా తీసుకురావాలని మేము కోరుకుంటూ ఇదాన్ని నిర్మాణం చేయాలి. అదే కాకుండా ఈ కుటుంబాలలో త్యాగధనుల కుటుంబాలు కొందరినన్నా వెతికి వారి కుటుంబాలకు సముచిత న్యాయం చేయాలి, వారిని ఆదుకోవాలి. మరి ఈ ప్రాంతంలో పర్యాటక స్థలంగా మార్చేదానికి ఏ ప్రాంతంలోనైతే ఇప్పుడు మీటింగ్ జరుగుతుందో ఆ ప్రాంతంలో కనీసం 4 కోట్ల రూపాయలు ఈ స్తూపంతో పాటు ఈ ప్రాంతానికి కేటాయించాలి. ఎందుకంటే ఇంద్రవెల్లిలో మొట్టమొదటిగా కాంగ్రెస్ ప్రభుత్వం గెలవంగానే మీరు ఇంద్రవెల్లి ఆదివాసులను గుర్తు చేసుకొని, వాళ్ళ యొక్క త్యాగాలను గుర్తు చేసుకొని అక్కడ శబ్దం చేసి వారికి 2 కోట్ల రూపాయలు, 2 ఎకరాల భూమి ఇచ్చారు. మరి అదే కోవకు చెందిన ఈ వీరులు కనుక 4 కోట్ల రూపాయలు వీళ్ళకు కేటాయించాలి, ఇది పర్యాటక స్థలంగా మార్చాలని మేము ప్రధానంగా ఉత్తర తెలంగాణ పీపుల్స్ మూవ్మెంట్ తరపున, దళిత లిబరేషన్ తరపున ప్రధానంగా కోరుకుంటున్నాను. నా పేరు మార్వాడి సుదర్శన్, దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు ఉత్తర తెలంగాణ పీపుల్స్ మూవ్మెంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఈ ప్రాంత ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు త్యాగధనుల కుటుంబాల నుంచి, వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన వారు, త్యాగాలంటే తెలుసు, దొరల దొరతనం తెలుసు, ఆనాటి దొరల యొక్క పోకడ తెలుసు. మరి దానికి వీరోచితమా పోరాడిన ఆ వీరుల యొక్క త్యాగ చిహ్నమే. మరి దీన్ని నిర్మాణం చేస్తా అని మీరు ఒక మాట ఇచ్చారు కనుక దీన్ని ఖచ్చితంగా పునర్నిర్మాణం చేయాలని పొన్నం ప్రభాకర్ గారిని, స్థానిక ఎమ్మెల్యే గారిని మేము ప్రధానంగా కోరుకుంటున్నాం.